హాయ్ ఫ్రెండ్స్, నేను homework చేసుకుంటున్నా. పెన్సిల్ పెన్సిల్ రాసుకుంటున్నా.
పెన్సిల్ తీసుకున్నావా? ఉమ్, చేసుకో.
ఇది ఫస్ట్.
టూ హోంవర్క్స్ ఉన్నాయా నీకు నాని? ఓ.
Oh my God.
Okay, do it.
ఇది నేనే కదా, ఇది నేనే చేంజ్ నేను.
Okay okay. Homework ఏముంది ఈరోజు?
టూ వచ్చింది.
టూ ఇచ్చిరా? ఓకే ఓకే, రాయి టూ. మంచి రాయాలి. ఎరేజ్ చేస్తున్నావా? ఉమ్. మంచి రాయాలి, నువ్వు మంచి రాస్తావా? టూ.
గట్టిగా పట్టుకున్నా.
ఉమ్, గట్టిగా పట్టుకున్నావా? Very good. Next అది అట్లా రాయాలి. Okay, very good. మొత్తం కంప్లీట్ చేసేసి, ఓకేనా?
అరే మంచిగా రాదే.
Two.
Two. Car sleeping light.
Curve sleeping line.
Car sleeping light.
Very good.
మెత్తగా రాసే.